చెప్పన్నా తొందర.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 9th GO తీసుకొచ్చి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తే కొంతమంది అగ్రకుల నాయకులు, రిజర్వేషన్ వ్యతిరేకులు కోర్టులకు పోయి మరి బీసీల నోటికాడి ముద్దను లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, చేసిరు కూడా. కాబట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జాజుల సీనన్న గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో మరి ఆందోళనలు, రాస్తారోకోలు, దిష్టిబొమ్మలు, మరి అదేవిధంగా అనేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రం అట్టుడుకుతున్నది. కాబట్టి ఈరోజు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో రిజర్వేషన్ వ్యతిరేకుల యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేసి, ఎందుకంటే రిజర్వేషన్ వ్యతిరేకుల యొక్క వారి యొక్క జనాభా ఎంత, వారి రిజర్వేషన్లు ఎంత, 4% ఉన్నటువంటి అగ్రకులాలకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఏ ప్రాతిపదికన తీసుకొచ్చిర్రు అని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. 60% ఉన్నటువంటి బీసీలకు మరి 42% రిజర్వేషన్లు తీసుకొస్తే ఎందుకంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి కూడా మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. 10% వాళ్ళు ఏదైతే ఈడబ్ల్యూఎస్ కింద 10% ఉన్నదో దాని మీద సమీక్ష జరపాలి. ఏ విధి విధానాల పైన 10% రిజర్వేషన్లు ఇచ్చారు వాళ్ళకి, అగ్రకులాలకు 4% ఉన్నటువంటి వాళ్ళకు, మరి 60% ఉన్నటువంటి వాళ్ళకు 42% శాస్త్రీయ పద్ధతిలో డెడికేషన్ కమిషన్ వేసి మరి రాజ్యాంగబద్ధంగా వారికి రిజర్వేషన్లు కల్పిస్తే ఈరోజు కోర్టులకు పోయి ఎప్పుడో పాత చట్టాలు, పాత ఆదేశాలు, సుప్రీంకోర్టు తీర్పులను అడ్డం పెట్టుకుని 42% రిజర్వేషన్ ఈ రోజు బీసీలకు గొంతు కోసినటువంటి బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులకు భరతం పట్టడానికి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకంటే రాజకీయంగా భూస్థాపితం చేయడానికి ఈ రోజు బీసీ సంఘాలుగా, బీసీలుగా చైతన్యమైందని చెప్పి కూడా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.